ఏదైతే నిన్న డిప్యూటీ సీఎం గారు తిరుపతిలో ఎర్రచందనం మొక్కల్ని అవన్నీ కూడా వెళ్ళి పరిశీలించటం, వాటి మీద నెంబర్లు ఉన్నాయా లేవా అని చెక్ చేయటం, అట్లాగే అడవి మధ్యలో 74 ఎకరాల భూమితోటి ఒక గెస్ట్ హౌస్ కట్టడం, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది కావటం. గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఏదో అడవిలో ఒక గెస్ట్ హౌస్ పనిచేసేటువంటి అక్కడ ఉన్న పని వాళ్ళ కోసం కట్టామని చెప్పాడు. సరే, ఇక్కడ ముఖ్యమైన చిత్రం ఏంటంటే చుట్టూ అడవి, మధ్యలో 74 ఎకరాలు ఈ భూమి ఎలా వచ్చింది, దీన్ని కొనుగోలు ఏంది, దీన్ని పర్చేజ్ ఏంది, దీని కథ ఏంది, అంతా చాలా పెద్ద వ్యవహారం నడిచింది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు దాని మీద పెద్ద ఎత్తున దుమారం లేపుతుంది. సో తాజాగా pawankalyan గారు వెళ్ళి అది ఒకసారి విజిట్ చేసి ఆ వీడియోని తీయటం, ఆ వీడియో వచ్చిన తర్వాత వైసీపీలో గుండెల్లో రైలు మొదలెత్తారు. ఇక ఇగో ఇట్లాంటి చిల్లరగాళ్ళందరినీ తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టేసి వీళ్ళ చేత మాట్లాడిస్తున్నారు. అందులో మన నాగార్జున యాదమ్మ ఆడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆడు ఏం మాట్లాడుతున్నాడు చూసి దాని మీద మనం వీడియో చేస్తే బాగుంటుంది.
నాకు ఒకటి ఆశ్చర్యం, నిన్న 2 రోజుల క్రితం ఒక వార్త వచ్చిందండి, ప్రజల ఆస్తిలో ఎమ్మెల్యేలు వేలు పెడుతున్నారని వచ్చింది కదా వార్త.
ఉమ్. అవును, వచ్చింది వచ్చింది.
సో మరి ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఆస్తిలో pawankalyan గారు ఏమైనా వేలు పెడుతున్నారేమో అని అనిపిస్తుంది. లేకపోతే ప్రభుత్వ ధనంతో నువ్వు హెలికాప్టర్ వేసుకుని వెళ్ళి నువ్వు ఫోన్ తీసి ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి బిల్డింగ్లు ఫోటోలు ఎందుకు తీస్తున్నావు? నీకేం రైట్ ఉంది?
ఆయన మంత్రి గారు కదా సార్, అటవీ మంత్రి కదా, అటవీ శాఖ మంత్రి కదా సార్.
ఏం రైట్ ఉంది అసలు? ఆయనకి ఏం సంబంధం? ఆయనకి ఏరియల్ సర్వే చేసి ఆయన ఫోటోలు తీస్తున్నారు, ఏం సంబంధం ఆయనకి?
కాదు కాదు, ఆయన అటవీ శాఖ మంత్రికి ఆ మాత్రం అధికారం ఉండదా తీయడానికి?
అటవీ మంత్రి అయితే మన ఇంటి మీదకి వచ్చి ఫోటోలు తీస్తారు సార్?
ఎవరు ప్రాపర్టీ తీస్తారండి?
ఉమ్.
ఏ సార్, కరకట్ట ఇంటి మీద డ్రోన్ ఎగరేస్తే పెద్ద ఇష్యూ చేశారు కదా అప్పుడు.
ఎందుకు మన ఇంటికి వచ్చి ఫోటోలు తీస్తారా అటవీ శాఖ మంత్రి?
ఆ.
అటవీ శాఖ మంత్రి అయితే అటవుల గురించి మాట్లాడాలి. ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి ఇళ్ళని ఫోటోలు తీస్తారా? ఇది మంచి పద్ధతేనా?
ఉమ్.
సరే, ఆయన గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం ఎందుకని. సరే, ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన ఏపీ డిప్యూటీ సీఎంఓ దాంట్లో ఆయన రాసింది ఏంది?
ఆ.
An exclusive aerial survey has exposed 76.74 acres of illegal encroachment inside the protected Mangalampeta forest lands.
So ఇప్పుడు ఈడేమంటాడు, చుట్టూ అడవి, అడవి మధ్యలో 74 ఎకరాలు ప్రైవేట్ వ్యక్తుల భూమి ఉంది. ఎట్నుంచి వచ్చిందిరా యాదమ్మ? నా తెలియక అడుగుతున్న, ఎట్నుంచి వచ్చిందా ఆ భూమి? అది ప్రభుత్వ భూమి అనేది రికార్డులు తారుమారు చేశారని గతంలో కూడా దాని మీద పెద్ద దుమారం నడిచింది. ఇప్పుడు నేను అంటాడు అడవి శాఖ మంత్రి కూడా ఆయనే కదా అండి, ఫోటో తీస్తాడా అంటాడు. నేను అడుగుతుంది ఏంటంటే, నీ అమ్మ మొగుడు సొమ్ము అన్నాడు, 74 ఎకరాలు ఆక్యుపైడ్ చేసి చుట్టూ ప్రహరీ కట్టేసి ఆ ప్రహరీలో మీరు ఆ ఇల్లు గెస్ట్ హౌస్ ఒక భారీ బిల్డింగ్ నిర్మించారమ్మా. ఎవడమ్మ మొగుడు సొమ్ము అని పెట్టారమ్మా అక్కడ మీరు? అరే నీకు గతంలో కూడా చెప్పాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటకారం తగ్గించుకొని సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయరా బాబు అని. ఆయన ప్రభుత్వ ప్రజల యొక్క సొమ్ముని కబ్జా చేసి కట్టాడు కాబట్టి, ఆయన ఆ శాఖ మినిస్టర్ కాబట్టి ఆయన వెళ్ళి అక్కడ ఏరియల్ రివ్యూ నిర్వహించుకొని దాని మీద ఫోటోలు తీసుకున్నాడు. మీకు వచ్చిన నొప్పి ఏంటి? అది పబ్లిక్ ప్రాపర్టీ కాకపోతే మీరు ఫైట్ చేయండి కోర్టులో, తప్పేముంది? కోర్టుకు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళి కోర్టులో మీరు దాని మీద కేసు ఫిల్ చేసుకొని దాని మీద ఫైట్ చేయండి, తప్పేముంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్ద పోటుగాడు అని చెప్పి అడవి మధ్యలో ఆయన కోసం ఈ ప్రభుత్వ భూమి ఉంచారా? ప్రభుత్వ భూమి కాకుండా మామూలు ల్యాండ్ ఉందా? సిగ్గుండాలి కొంచెం అయినా కానీ. అరే చుట్టుపక్కల అడవి మధ్యలో 74 ఎకరాలు అసలు ఎట్లా వచ్చింది? ఎక్కడుంది ఈ భూమి? ఇది ఎంతవరకు వాస్తవం? అంతేకాకుండా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయాలు, గతంలో కూటమి ప్రభుత్వం మారేటప్పుడు కొన్ని ఈ యొక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో కొన్ని రెవెన్యూ ఆఫీసుల్లో రికార్డులు తగలబడిపోయినాయి. అసలు అవి ఎందుకు తగలబడ్డాయి? వాటి మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత 5 ఏళ్లలో మిథున్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎక్కడ భూములు కనపడితే అక్కడ భూములు కబ్జా చేశారు. బాధితులు ఎంతమంది బాధితులు మీడియా ముందుకు వచ్చి లబోదిబోమని బాధపడుతున్నారంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మా భూములు కబ్జా చేశాడు, భూముల కోసం వెళ్తే మా భర్తను కిడ్నాప్ చేసి దొంగతనాలకు సంతకాలు పెట్టించుకున్నాడు, తర్వాత తను అనుమానాస్పదంగా మృతి చెందాడు అని మహిళలు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఇవాళకి కూడా పుంగనూరులో ఇంకా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజ్యాంగమే నడుస్తుంది. మరి అక్కడ పోలీసులంతా ఏం చేస్తున్నారో, లేకపోతే ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందో, కుప్పంలో అంత అలజడి చేసి అంత విధ్వంసం చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వదిలిపెడుతున్నారంటే నిజంగా ఇది మంచి ప్రభుత్వం అనుకోవాలో లేకపోతే చేతకాని ప్రభుత్వం అనుకోవాలో నాకు అర్థం కావట్లే. ఎంత అన్యాయం చేశాడు కుప్పంలో, ఎంత విధ్వంసం సృష్టించాడు కుప్పంలో. మరి అలాంటి ఇవాళ 2.5 సంవత్సరాలు కనీసం టచ్ చేసి లోపల కూడా ఇలా ఇన్ని అరాచకాలు చేసి ఇన్ని అవినీతి పనులు చేసినా కూడా టచ్ చేయడం మీ వల్ల కాదు. మరి ఏం చేయాలి ఏందో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆ మాట్లాడేటప్పుడు ఆ కేఎస్ ప్రసాద్ గారు మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద డ్రోన్ ఎగరేస్తే చంద్రబాబు నాయుడు గొడవ కూడా చేస్తున్నారు. అరే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద డ్రోన్ ఎగరేయటము, అడవి ప్రాంతంలో ఉండి ఆయన ఫోటో తీసుకోవటం రెండు ఒకటేనంటారా? అరే చదువులేని నాయాలరా, ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డబ్బుల కోసం ఆ స్టూడియోలో కూర్చొని కుక్కలు మురిగినట్టు మరుగుతున్నారు. కానీ అరే మనం ఎంత అవులాయిలు అయిపోతున్నాం, వెళ్తా వెళ్తా మనం కూడా ఫోటో తీసుకుంటాం, అది నార్మల్ విషయం. కానీ ఇంటి మీద డ్రోన్ ఎగరేయటం అనేది అది నార్మల్ విషయమా? నార్మల్ విషయమా? ఈ రోజుకి కూడా పుంగనూరులో ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాపాలు అన్నీ ఇన్ని కాదు. పాలు ఏ డైరీ వాళ్ళని పాలు ఎత్తనివాడు, ఏ డైరీ వాళ్ళకి పల్ప్ ఫ్యాక్టరీస్కి మామిడికాయలు ఎత్తనివాడు. గత 5 ఏళ్లలో ఇష్టారాజ్యంగా కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇవాళ చుట్టూ అడివంట, మధ్యలో 74 ఎకరాలు ప్రభుత్వ, అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూమి అంట, అది ప్రైవేటు భూమి అంట. అరే అడవి మధ్యలో ప్రైవేటు భూమి ఎట్లా వచ్చిందిరా అరే అక్కాయిగా అది చెప్పరా అంటే ఈ లండి కొడుకు అసలు తెలియదు. వీడు ఊరక వస్తాడు వాగుతాడు. మన సత్తెనపల్లిలో పోయాడు వాగాడు, పూరీలాగా పొంగి ఇచ్చారు వాళ్ళు. ఇంకా కొద్దిగా లేట్ అయ్యి ఉంటే కిందికి పైకి కేసీపీడీ ఆడిచ్చేవాళ్ళు. ఊళ్ళు ఊళ్ళు ఎట్టాయి ఏ వస్తే ఏం చేస్తావు, ఆకులు గురించి చేతులు పెడతావురా మొండ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక శాఖ మంత్రి ఎవరు, ఆ మంత్రి వర్క్ ఏంటి? మీ పార్టీలో ఎవడు మంత్రి లేడు, ఎవడ పడతాడు సన్నాసుడు, ఎవడ పడతాడు వచ్చేసి ఆ శాఖ ఈ శాఖ సంబంధం లేకుండా వాగిపోతారు. కానీ ఇక్కడ జరగదక్కాయ్, ఇక్కడ పర్ఫెక్ట్ లెక్క ఉంటుంది. ఖచ్చితంగా రేపు ఏరియల్ రివ్యూ నిర్వహిస్తారు. అన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎంత మింగాడో ప్రభుత్వ భూమిని దాన్ని మొత్తాన్ని బయటకు తీసే మార్గం ఖచ్చితంగా రెడీగా ఉంది. వెయిట్ చేయండి, టైం పట్టుద్ది, కొంచెం టైం పట్టుద్ది అంతే. మీరు రికార్డులు తగలబెట్టినా అన్ని రికార్డులని ప్రాపర్గా రెడీ చేస్తారు. ఆ బిల్డింగ్ని కూల్చే మార్గం చేయాలి. ఎందుకంటే